ఏపీ అధికార తెలుగుదేశం పార్టీలో అసంతృప్తి జ్వాలలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తీరు, వ్యవహార శైలిపై తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నారు తెలుగు తమ్ముళ్లు. వైసీపీ నుంచి వచ్చిన ఫిరాయింపు నేతలకు చంద్రబాబు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారని, పార్టీని కష్టకాలంలో అంటుపెట్టుకున్న నేతలను అసలు పట్టించుకోవడం లేదని వాపోతున్నారు టీడీపీ నేతలు. నియోజకవర్గాల్లో వైసీపీ నుంచి వచ్చిన నేతలు, ఎప్పటి నుంచో టీడీపీలో ఉన్న నేతల మధ్య అస్సలు పొసగడం లేదు. తాజాగా ప్రకాశం టీడీపీలో అసంతృప్తి సెగలు భగ్గుమంటున్నాయి. అద్దంకి వైసీపీ ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ టీడీపీలో చేరడంతో ఎమ్మెల్సీ కరణం బలరాం ఆయనకు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. వీరిద్దరి మధ్య సయోధ్య కుదిర్చేందుకు చంద్రబాబు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి ఫలించలేదు. వీరిద్దరి మధ్య పోరు హత్య రాజకీయాలకు తెరలేపింది. గత కొద్ది రోజుల క్రితం కరణం బలరాం వర్గీయులను గొట్టిపాటి వర్గీయులు దారుణంగా హత్య చేసిన సంఘటన ఏపీలో సంచలనం సృష్టించిందే. ఈ క్రమంలో తాజాగా అద్దంకి పెత్తనం గొట్టిపాటిదేనని చంద్రబాబు తేల్చి చెప్పడంతో కరణం బలరాం తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. దీంతో కరణం బలరాం వైసీపీలో చేరతారనే మాటలు కూడా జోరుగా వినిపిస్తున్నాయి. ఇక గిద్దలూరు మాజీ ఎమ్మెల్యే అన్న రాంబాబు కూడా గత కొంతకాలంగా టీడీపీలో తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఈ నెల 4న సంచలన నిర్ణయం తీసుకుంటానని తాజాగా ఆయన ప్రకటించడంతో పార్టీ మారతారనే ప్రచారం ఊపందుకుంది. వైసీపీలో లేదా జనసేన పార్టీలో చేరతారనే టాక్ జిల్లా పాలిటిక్స్లో హాట్ టాపిక్గా మారింది. ఇక కందుకూరు మాజీ ఎమ్మెల్యే దివి శివరాం, చీరాల ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ కూడా చంద్రబాబు తీరుపై ఆగ్రహంగా ఉన్నట్లు సమాచారం. కందుకూరు నియోజకవర్గంలో టీడీపీలో చేరిన వైసీపీ ఎమ్మెల్యే పోతుల రామారావు పట్ల అసంతృప్తితో ఉన్నారు దివి శివరాం. చంద్రబాబు ఎమ్మెల్సీ లేదా కార్పొరేషన్ పదవి ఇస్తానని దివి శివరాంకు చెప్పినా అది నెరవేరలేదు. దీంతో త్వరలో ఆయన కూడా పార్టీ మారతారనే ప్రచారం జరుగుతుంది. ఇక చీరాల ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ సైతం చంద్రబాబుపై అసంతృప్తితో ఉన్నట్లు ప్రచారం సాగుతుంది. తన ప్రత్యర్థి పోతుల సునీతకు ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టడంపై ఆమంచి ఆగ్రహంతో ఉన్నట్లు తెలుస్తుంది. ఈ పరిస్థితుల్లో ఆయన కూడా పార్టీ మారతారనే వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తానికి ప్రకాశం టీడీపీలో అసంతృప్తుల సెగ పతాక స్థాయికి చేరుకుందని చెప్పవచ్చు. నేతలను బుజ్జగించలేక చంద్రబాబు కూడా చేతులెత్తేశారనే టాక్ జిల్లా పాలిటిక్స్లో వినిపిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.